2 ఇయర్స్లో మనము ప్రతి విభాగంలో ఇంటర్మీడియట్ ఐపీ విభాగంలో కానీ, నెక్స్ట్ మన లాస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ అయిపోయిన వాళ్ళకి ఐబీ మార్కులు కానీ, నెక్స్ట్ ఇప్పుడు సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిన వాళ్ళకి జేఈ మెయిన్ ఫస్ట్ సెషన్ అయిపోయింది. దాంట్లో కూడా రాష్ట్ర స్థాయి మార్కులతో నిజామాబాద్లో మన జిల్లాకి టాప్ మార్క్ ఇచ్చాం మనమే. అలానే సెకండ్ ఫేజ్ కూడా ఏప్రిల్లో అయిపోయింది. నేడో రేపు రిజల్ట్స్ కూడా వస్తాయి. దాంట్లో కూడా ఆల్రెడీ మార్కులు తెలిసాయి మనకు. రాష్ట్ర స్థాయి మార్కులు ఇవ్వబోతున్నాం. రాష్ట్ర స్థాయి పర్సంటైజ్తో జేఈ మెయిన్స్లో అడ్వాన్స్లో కూడా మన నిజామాబాద్ జిల్లా ఖ్యాతిని నిలబెట్టడానికి మేము 100% ప్రయత్నిస్తున్నాం. నారాయణకి మెయిన్ ఎసెట్ ఏంటంటే ఫ్యాకల్టీ అండి, మైక్రో షెడ్యూల్స్, మీ పేరెంట్స్ ప్రోత్సాహం నిజామాబాద్ నుంచి మన అందరి తల్లిదండ్రుల ప్రోత్సాహం మరవలేనిది. ఓవరాల్గా అన్ని అంటే ఇంటర్మీడియట్ కానివ్వండి, ఆబ్జెక్టివ్ అయితే అంటే ఒక బ్యాచ్ అయిపోయింది, ఇంకా మనకి ఇంకా ఎంసెట్ కానీ జేఈ మెయిన్స్ ఇంకా పర్ఫెక్ట్ ఇంకా పర్సంటేజ్ ఇంకా రాలేదు. నెక్స్ట్ ఫ్యూచర్లో ఐఐటి రిజల్ట్స్ వస్తాయి, నీట్ రిజల్ట్స్ వస్తాయి. వాటిలో కూడా జాతీయ లెవెల్లో అంటే నేషనల్ లెవెల్లో మంచి ర్యాంకులు సాధించి మన తెలంగాణ ఖ్యాతిని, నిజామాబాద్ మన పక్క నిజామాబాద్ ఖ్యాతిని టోటల్ చాటి చెప్పాలని కృతనిశ్చయంతో ఉన్నాం మేము. డెఫినెట్లీ మంచి పిల్లలు ఉన్నారు, అదేవిధంగా మంచిగా ప్రాక్టీస్ చేశారు, అదేవిధంగా మన పేరెంట్స్ కూడా చక్కని సహకారం ఇచ్చారు, ర్యాంకులు సాధిస్తామని చెప్తున్నాము. నెక్స్ట్ ఈ సంవత్సరము ఈరోజు ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో మన నారాయణ విజయభేరి స్టార్ట్ అయిపోయింది. ఈ 24 2024 ఏప్రిల్ ఫలితాల్లో 470 మార్కులకి జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో 470 మార్కులకి 467 మార్కులతో నారా మాధవి నాగశ్రావ్య, మాధవి నాగశ్రావ్య 467, 467 మార్కులు. అంటే just she lost only 3 marks. ఎక్సలెంట్గా వచ్చాయి. అయితే మన 467 కాకుండా చాలా మార్క్స్ వచ్చాయి మంచిగా, అంటే చాలామంది ఉన్నారు. ఈ 467 వచ్చిన అమ్మాయి కూడా ఇంకొక ఇంగ్లీష్లో కంపల్సరీ కలవాల్సి ఉంది మార్క్స్. సరే, అందరూ అనుకుంటాం, everybody going with very good effort, but అందరికీ రావాలని ఉంది. నెక్స్ట్ 468కి 469కి ప్రయత్నం చేస్తాం. ఇంప్రూవ్మెంట్లో మాకు అవకాశం ఉంది. ఓకే, ఒక్కసారి మార్క్స్ అనౌన్స్ చేస్తానండి. 470కి 467తో మాధవి నాగశ్రావ్య మనకు నిజామాబాద్ టాప్ మార్క్ 467 జూనియర్ ఇంటర్మీడియట్లో ఎంపీసీ విభాగంలో. అలాగే నెక్స్ట్ 466 రియా మనకు 466 మార్కులు 470కి గాను. అట్లానే లవంగా వైష్ణవి 466 మార్కులు 470కి గాను. సో ఇద్దరికి 466 వచ్చాయి. నెక్స్ట్ కాటేపల్లి సాత్విక్ 465. అట్లనే నెక్స్ట్ తాడూరి శ్రీరామప్రియ, ఈ అమ్మాయికి కూడా ఈ అమ్మాయికి 465. నెక్స్ట్ శ్రాగ్బి కూడా 465 మార్కులు, 465 వచ్చిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు. దీని తర్వాత అంబటి శర్వాణి 462. నెక్స్ట్ నల్లూరి శ్లోక చౌదరి 462. ఆకుల సుహాస్ 461. ఈ విధంగా 460కి ఎక్కువ వచ్చిన వాళ్ళు, 60 ఆ పైన మార్కులు వచ్చిన వాళ్ళు టోటల్గా 10 మెంబర్స్ ఉన్నారు. నెక్స్ట్ మిస్ ఒక మార్క్ మిస్ అయింది. నెక్స్ట్ రాచర్ల బాస్ని, సారీ 464, 464 రాచర్ల బాస్ని. సో ఓవరాల్గా 11 మెంబర్స్కి వచ్చాయండి 460 అబవ్ వచ్చిన వాళ్ళు. నెక్స్ట్ సీనియర్ ఇంటర్లో ఎంపీసీ విభాగంలో Shivarasi Keerthana 991 out of 1000. ఈ అమ్మాయికి ఫస్ట్ ఇయర్లో 467 వచ్చాయి. నిజామాబాద్ టాప్ మార్క్ వచ్చింది లాస్ట్ ఇయర్ కూడా. అట్లానే మర్రి హర్ష 987, 987 out of 1000.
Next Isha, BiPC విభాగంలో Isha 986 best mark 986. Next Male Likhith 985. Next Thota Lakshmi Prasanna 984. Susrija 982. Next Kaja Mehernidhi 978. Sirigari Harshini 972. Katta Srinith Reddy 972. Penta Karunya 970. So ఈ విధంగా రాష్ట్ర స్థాయి మార్కులు వచ్చిన పిల్లలు సెకండ్ ఇయర్లో కూడా 12 మెంబర్స్కి వచ్చాయి అట్లా. సో ఇది ఇంటర్మీడియట్ ఐపీ రిజల్ట్స్ అండి. అట్లానే జూనియర్ బైపీసీ విభాగంలో 424 424 మార్క్స్ వచ్చాయి. 424 అమ్మాయి పేరు మేడం 424 Gosala Divyasri. Sir so మనకు ఇవి ఇంటర్మీడియట్ ఐపీ రిజల్ట్స్ తర్వాత నెక్స్ట్ రేపు 25వ తారీఖు జేఈ మెయిన్ సెషన్ 2 ఫలితాలు రాబోతున్నాయి. సెషన్ 1లో కూడా మనము ఇందాకే చెప్పాను, నిజామాబాద్ ఫస్ట్ మార్క్ 99.62% ఇచ్చాము ఆల్రెడీ. అంటే మెయిన్స్ పరంగా అడ్వాన్స్ పరంగా ఓన్లీ అంటే హైదరాబాద్కి వెళ్ళాలి, నారాయణ అంటే జనరల్గా ఏంటంటే హైదరాబాద్కి వెళ్ళాలి, అక్కడ ఉన్న హాస్టల్లో జాయిన్ కావాలనే ఫీలింగ్ ఉంది జనరల్గా ఎవరికైనా పేరెంట్స్కి. అది అంటే హాస్టల్ అడ్జస్ట్ అయ్యే వాళ్ళకైతే హాస్టల్ పోయినా పర్లేదు. నిజామాబాద్లో కూడా మన ఇంటి పక్కన అంటే డైలీ మన పిల్లల్ని మన దగ్గర ఉంచుకుంటూ చక్కగా కేర్ తీసుకుంటూ చక్కని మన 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 ఇంటి ఫుడ్ మనం అందించుకుంటూ రెగ్యులర్ టైమింగ్స్లో చక్కగా మార్నింగ్ నుంచి evening morning 8 to 5:30 regular టైమింగ్స్లో mains advance స్థాయి హైదరాబాద్కి ఏమాత్రం తగ్గకుండా టోటల్ హైదరాబాద్ ఫ్యాకల్టీతో, టోటల్ మాదాపూర్ ఫ్యాకల్టీతో, టోటల్ మైక్రో షెడ్యూల్ని ఏమాత్రం తూచా తప్పకుండా పాటిస్తున్నామండి. తప్పనిసరిగా ఫ్యూచర్లో ఇంకా మెయిన్స్ అడ్వాన్సుల్లో మంచి ర్యాంకులు ఇస్తాము. మన ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, సెకండ్ ఇయర్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ బ్యాచ్ ఫస్ట్ బ్యాచ్లో ఎవ్రీబడి అంటే వర్కింగ్ హార్డ్, అంటే హార్డ్ వర్కింగ్ నేచర్ పిల్లలు ఉన్నారు. జనరల్గా నేను హైదరాబాద్ నుంచి వచ్చాను యాక్చువల్లీ. ఇక్కడ నిజామాబాద్ నేటివ్లో అంటే నేను చూసిన ఇక్కడ బెస్ట్ క్వాలిటీ ఏంటంటే పిల్లలు డిసిప్లిన్ ఎక్కువ అండి, చెప్పినట్టు ఫాలో అవుతారు. That is the main quality. Discipline ఉంటే డెఫినెట్గా మంచి రిజల్ట్స్ వస్తాయి. మంచి దానికి మంచి పిల్లలు ఉన్నారంటే మీ పేరెంట్స్ పెంపకం బాగుందని అర్థం, మీ పేరెంట్స్ కోఆపరేషన్ చాలా బాగుంది. డెఫినెట్గా మీరు ఫ్యూచర్లో మీరు చెప్పినా చెప్పకపోయినా మీ పిల్లలు మాకు ఉపయోగపడినందుకు, నారాయణలో జాయిన్ చేసినందుకు డెఫినెట్గా మన నారాయణ మైక్రో షెడ్యూల్ను డెఫినెట్గా సిస్టమేటిక్ ఫాలో అవుతూ మంచి ర్యాంకులు ఇస్తూ మన నిజామాబాద్ ఖ్యాతిని ఫ్యూచర్లో తెలంగాణ స్థాయికి, నేషనల్ స్థాయికి తీసుకెళ్తామని మాటిస్తున్నాము. అందరికీ ఇక్కడికి వచ్చిన అందరికీ thank you very much అండి. Sir.
I request our Narayana College topper and district first rank, In Madhavi Nagarashavya to please come onto the stage.
Myself Isha Patel. I am from BIPC N40. I got 986 out of 1000 in IP. My ambition is I want to become a doctor. I would like to thank my faculty and Narayana Group for its micro schedule and a lot of support. And I would like to thanks.
కూర్చోండి కూర్చోండి సార్, రండి.
Everybody, I'm Karunya from Narayana College. I completed my intermediate in Narayana Junior College, Nizamabad. All my faculty members are treated us as their children and encouraged us. They guided us very good.
Thank you for joining. I'm feeling thankful by joining this college. Thank you.
My name is Shivarasi Kirtana and I have secured 467 and I got state second rank in first year. And this year I got a district top mark, which is 991. My father name is Naveen Kumar and my mother Harita. Without these two, I didn't do anything. They are the secrets of my success. So everything and each and every credit goes to them. So I am very thankful to my parents and my teachers also. They've explained in everything, like we used to have doubts and they used to clear them. So yeah, thank you so much. Okay. I'm from Narayana Junior College in Nizamabad. My future aim is to get an NIT, get a seat in NIT, and I had appeared for JEE mains, and I think I've scored pretty good score. And here in Narayana we have a lot of programs like JEE mains, JEE Advanced, and EAMCET, even EAMCET also. So yeah, this is a very pretty good platform to achieve good score in JEE mains or NEET, EAMCET, in anything. So it is a one-stop destination for everything. And thank you for my principal and everybody here in this college.
Everyone, I am from Narayana College, Nizamabad. My father name is Sridhar and my mother name is Nagalakshmi. So Narayana helped me a lot in achieving this dream. I got 467 in these IPE exams. It all goes to the credit of the Narayana. And in FS also, they gave a very good question papers. These question papers had helped me a lot. And especially I would thank to faculty members and principal sir, Lakshman Reddy sir and faculty. Thank you.
నమస్తే అండి. నేను మా అమ్మాయి నారాయణ కాలేజీలో ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో 467 మార్క్స్తో ఫస్ట్ ర్యాంక్ సాధించింది. మాకు చాలా ఆనందంగా ఉంది. మరియు లక్ష్మణ్ రెడ్డి సార్ గారు కానీ ఫస్ట్ ఇయర్ ఎంపీసీలో ఫస్ట్ ర్యాంక్ సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది. మరియు లక్ష్మణ్ రెడ్డి సార్ గారు కానీ వాళ్ళ స్టాఫ్ కానీ అందరూ చాలా చక్కగా విద్యను అందించడం కానీ, స్పెషల్ క్లాసెస్ కానీ చాలా మంచి ఎడ్యుకేషన్ అందించడం జరిగింది. దీనికి మాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
Hello, I'm P. Riya. This is my dad, P. Anand, and my mom is P. Nilima. I secured 466 marks. I'm from Narayana Junior College in MPC, Course Super China. It is a very good platform for IIT and also IP, and the faculty here is very, very good.
And I aim to get a seat in IIT college. The program is absolutely good. The micro schedule is very detailed and I expect I can get a seat in IIT too. Thank you.
Afternoon, everyone. I'm L. Vaishnavi from Narayana Junior College, IIT section. I have got 466 out of 470 in intermediate board exams. This is only because of my parents' cooperation and also mainly principal cooperation. And this credit goes to Narayana College. And I aim for IIT college. So I think so. Narayana is the best platform for this aim, and I think all can achieve your aims by hard working. And also I thank for our principal, our parents, and also our faculty members. Thank you, everyone.
Is T. Sriram Priya. I am studying in class 7. I have achieved 465 out of 470. So this is a good platform for achieving your dream like IIT or NEET or future droppers. So my journey was so difficult. So my principals have encouraged me for so much, like nobody else, like even my father also. So he helped me in every situation, and I'm glad in this journey. And I was so helpful to my lecturers, faculties, members in achieving my dreams or goals. So I thanks them to my faculty members for future generations, for future people, for students. This is a good platform in achieving your goals or anything else. So thank you for.
Everyone, myself Bashwini. My parents' name, my father name Balakishan and my mother name is Rajita. I scored 464 out of 470 in Narayana Junior College. The platform is absolutely good for IP and JEE mains. If you are here, you can achieve your goals. Thank you.
I am Shloka Chaudhary of Narayana Junior College. I've secured 462 marks out of 470 marks, all thanks to the teachers here. And also I'd like to thank to all the teachers who regularly looked after us. And my aim is to get into the best IIT, and I would like to thank all my parents and my teachers, and also Narayana Junior College is the best platform to complete the syllabus in a very quite a good time, and it helps students a lot to revise most, and
That's it. Thank you so much.
Is Sharwani. My father name is Sudarshan. I'm studying in Narayana Junior College, Nizamabad. I have got 462 marks out of 470 in IPE. My future goal is to get admitted into best IIT. I would like to thank all of my teachers, faculty members, and my principal sir for encouraging us and always imparting knowledge to us. Thank you.
College. I'm here in the stage due to my faculty and my co-mates. They encouraged me a lot and motivated me to study. They cleared all of my doubts. If you want to get succeed in life, I wish you to join in Narayana Junior College to lead a successful life. As we know, our college is number one in everything. I want you to join in this college. My parents also encouraged me a lot to study, and they motivated me and supported me. In second year, I want to focus a lot and get a seat in IIT.
What is your aim?
I want to become an IITian and software engineer and start and want to become an entrepreneur and start a company on my own and get successful in life. Thank you.
Satvik. I got 465 marks out of 470 in intermediate first year. Today I got 465 because of our Narayana faculty and my parents' inspiration and motivation. And I am thankful to Narayana lecturers, principal and all. My aim is to get as a software. I am thankful to all, everyone.
So much efforts already we done, but it is a half of the session completed. Then the next main session that we going to be achieve the mains and advance.
First years.
The first years completed, then you people are coming to second year, right? So next, our main motto is achieve the mains and advance, right? But congrats to all. Good marks, all of you got a good marks. Because of 467 out of 470 is very good marks. The remaining people also 465, 466, not much difference, 1 or 2 marks. The knowledge is same to all almost. Okay. So especially thanks to the parents. You all parent, it's very trust to the Narayana basically first. You already trusted and you joined your children here. We also taking more care. We are giving one promise. Compulsory, the every student will get any one good rank. So thanks to all. Thanks to giving opportunity.
Thank you. నా పేరు లక్ష్మారెడ్డి. నేను principal, Narayana junior college, Vinayak Nagar branch, Nizamabad. మనం బ్రాంచ్ పెట్టి ఇది 2 years complete అయిపోతుంది.
నిజామాబాద్ నారాయణ ర్యాంకులు అంటే ర్యాంకుల సాధనే లక్ష్యం కాదు, ప్రతి ఒక్క పిల్లలకు కూడా వ్యక్తిగత శ్రద్ధ తీసుకుంటూ పర్సనల్ కేర్ తీసుకుంటూ నారాయణ అంటే హైదరాబాద్కు పోవాల్సిన అవసరం లేకుండా నిజామాబాద్లోనే డే స్కాలర్లోనే క్వాలిటీ విద్యని అందిస్తున్నాము. డే స్కాలర్లో మైక్రో షెడ్యూల్స్, మన Narayana schedules Saturday examination system, Monday examination system ఎలా ఉంటుందంటే పిల్లవాడికి అర్థవంతమైన విద్యను అందించుకుంటూ ఎవరైతే టీచింగ్ ఫ్యాకల్టీ ఉంటారో వాళ్ళు ఎలా డౌట్స్ క్లారిఫై చేస్తారో టీచింగ్ సెషన్లో, నెక్స్ట్ అలానే స్టడీ అవర్స్ టైంలో కౌన్సిలింగ్ చేసుకుంటూ దానికి సంబంధించిన ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తూ ఎగ్జామినేషన్ తర్వాత ఎగ్జామ్ తర్వాత ఎవల్యూషన్ అంటే ఎర్రర్స్ లిస్ట్ రాపిస్తామండి. అంటే ఏవైతే ఎగ్జామ్స్లో మిస్టేక్స్ చేస్తారో మిస్టేక్స్ని ఎప్పటికప్పుడు ఓవర్కమ్ చేస్తాము. అంటే ప్రతి ఒక్క పిల్లలు ఎవరైతే మిస్టేక్స్ చేస్తారో ఆ క్వశ్చన్ సొల్యూషన్ రాసేటట్టు, అంటే ఆ షెడ్యూల్ ఆ విధంగా ఉంటుంది. నారాయణ షెడ్యూల్ని తూచా తప్పకుండా పాటిస్తున్నాము. నెక్స్ట్ నిజామాబాద్ నారాయణలో లాస్ట్ ఇయర్ 467 మార్కులు ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్లో ఎంపీసీ విభాగం నుంచి 467 ఇచ్చాం. డిస్ట్రిక్ట్ టాప్ మార్క్ మనమే ఇచ్చాం. ఈ సంవత్సరం సెకండ్ ఇయర్ బ్యాచ్లో 991 నిజామాబాద్లో ఎంపీసీలో 991 మార్క్స్ ఎవరికి రాలేదు. ఓన్లీ నిజామాబాద్లో నారాయణకే సాధ్యమైంది. అలానే బైపీసీ విభాగంలో 986 మార్క్స్ వచ్చాయి. నెక్స్ట్ జేఈ మెయిన్స్ విభాగంలో ఇంటర్మీడియట్ ఐపీనే కాకుండా అంతర్జాతీయ ఈ ఎంట్రన్స్ టెస్టులు ఉంటాయి కదండి, అన్ని ఎంట్రన్స్ టెస్టులో కూడా నారాయణ ప్రోగ్రామ్ని చక్కగా ఇంప్లిమెంట్ చేస్తున్నామండి. మనకు 99.62 పర్సెంటైల్తో మర్రి హర్ష నిజామాబాద్లో ఏ కాలేజీకి రానంత మంచి మార్క్, అంటే అన్ని కాలేజీలో ఐపీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. నిజామాబాద్లో కూడా మెయిన్స్ అడ్వాన్స్డ్ స్థాయిలో చెప్పే ఫ్యాకల్టీని తీసుకొచ్చి చక్కగా క్లాసెస్ నిర్వహిస్తూ స్టడీ అవర్స్ నిర్వహిస్తూ సిస్టమేటిక్గా చేస్తున్నామండి. This credit goes to Narayana. Narayana micro schedules బాగుంటాయి, సిస్టమ్ బాగుంటుంది. నెక్స్ట్ ఈ సంవత్సరం ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్లో 67 మార్కులు, జిల్లా టాప్ మార్కు 467 మార్కులు మాధవి నాగశ్రావ్యకు వచ్చింది. అట్లనే 466 నెక్స్ట్ రియా 66, ఇంకొక అమ్మాయి సార్ లవంగా వైష్ణవి 466 ఇద్దరికి వచ్చాయి. అదేవిధంగా 465 వచ్చిన వాళ్ళు తాడూరి శ్రీరామప్రియ, కాటేపల్లి సాత్విక్, అట్లనే 464 మార్కులతో రాచర్ల బాస్వని, నెక్స్ట్ శ్రాగ్వి. అదేవిధంగా 460కి పైగా వచ్చిన వాళ్ళు మొత్తం 12 మంది ఉన్నారు. సో అలాగే 470కి 460 పైన వచ్చిన వాళ్ళు 12 మంది. అట్లనే 470కి 450 పైన సాధించిన విద్యార్థులు ఎంపీసీ విద్యార్థులు 22 మంది ఉన్నారు. అదేవిధంగా టోటల్గా మన పాస్ పర్సంటేజ్ వచ్చేసి 100%. ఒక్క స్టూడెంట్ ఫెయిల్ కాకుండా నిజామాబాద్లో నాణ్యమైన విద్య అందిస్తాము. చక్కని ఫ్యాకల్టీ అండి. లిమిటెడ్ క్లాస్ 10th, దీనికి ఒక కారణం కూడా క్లాస్ 10th only 40 members, తక్కువ మందిని 10th maintain చేస్తూ పర్సనల్ కేర్ తీసుకుంటూ చక్కని స్టడీ అవర్స్తో మంచి రిజల్ట్స్ ఇస్తున్నాం. భవిష్యత్తులో నీట్లో కూడా మంచి మార్క్స్ ఇస్తామండి. నీట్లో అంతర్జాతీయ నీట్ ర్యాంకులు కూడా ఇస్తాము. అదేవిధంగా ప్రతి ఇక్కడ ఉన్న మా టీచింగ్ ఫ్యాకల్టీ ఎసెట్ అండి. శ్రమకు అంటే పిల్లలు కూడా మంచి ఎఫర్ట్ పెడుతున్నారు. మమ్మల్ని నమ్మి నారాయణలో జాయిన్ చేసిన మంచి పేరెంట్స్, పిల్లల ప్రోత్సాహము, ఆ పిల్లలను ప్రోత్సహిస్తున్న పేరెంట్స్కి అందరికీ thank you very much. మా ఫ్యాకల్టీకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మా మేనేజ్మెంట్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఇస్తున్నామండి. Thank you very much అండి. Thank you అండి. Congratulations.
Agvi. I'm studying intermediate second year now. I've scored 465 marks in intermediate exams. I'm daughter of Krishna Prasad and Prasanna. I'm very thankful for my Narayana college and all the faculty here.
And the principal.
I'm the principal.
In future will be.
My goal is to get a rank in IIT or NIT, and in future I'll get it. Thank you for.